హాయ్ అండి, తక్కువ టైంలో ఉండలు పర్ఫెక్ట్గా ఎలా చుట్టుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ముప్పావు కప్పు బెల్లంని ఇలా ముక్కలు చేసుకు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే రెండు స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకొని, వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకుంటే పాకం మనకి లేట్ అవుతుందండి. సో వాటర్ అనేది చాలా తక్కువగా యాడ్ చేసేసుకొని బెల్లం అంతా కరిగిన తర్వాత అయితే పాకం రావడం అయితే స్టార్ట్ అవుతుంది. సో పాకాన్ని కలుపుతూనే ఉండాలి, పాకం అనేది అడుగంటకుండా ఉండాలి. మధ్యలో పాకం వచ్చిందో రాలేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం అనేది ఇలా ఉండగా అవ్వాలి. మనం ప్లేట్కేసి కొట్టినప్పుడు సౌండ్ కూడా వస్తే అది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. సో అలాంటప్పుడు ఒక కప్పు శనగలను వేసేసుకొని పాకంలో అంతా కలిసేలాగా కలిపేసుకొని అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో ఇలా పూర్తిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చేతికి నూనెను కానీ నెయ్యిని కానీ పూసేసుకొని ఉండలుగా అయితే చుట్టుకోవడమేనండి. చల్లారక ముందే చుట్టుకోవాలి, చల్లారితే గట్టిపడుతుంది, ఉండలు అనేవి పర్ఫెక్ట్గా రావు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.